నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా పోలీసులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా కువైట్లోని సాద్ అబ్దుల్లా ప్రాంతంలో ట్రాఫిక్ పోలీసులు తనిఖీలు నిర్వహించారు. ఇందులో భాగంగా కువైట్ ఉప ప్రధానమంత్రి షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి యొక్క పర్యవేక్షణలో సాద్ అబ్దుల్లా ప్రాంతంలో అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఫలితంగా పదిహేడు వందల ఎనభై తొమ్మిది ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేయగా, నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన పది మంది ప్రవాసులను అరెస్టు చేసినట్లు అధికారులు తెలియజేశారు. పది వాంటెడ్ వాహనాలు మరియు చట్టపరమైన కేసులలో ఉన్న పది మంది వ్యక్తులను, అలాగే నాలుగు వాహనాలు జప్తు చేశామని చెప్పేసి, అలాగే అరెస్టు చేసిన వారిలో ఎటువంటి గుర్తింపు పత్రాలు లేవని చెప్పేసి, చాలా మందికి అకామా లేదు, వాళ్ళ దగ్గర పాస్పోర్ట్ కానీ బతాకా కానీ ఎటువంటి గుర్తింపు పత్రాలు లేవు. మరికొంతమంది పరారీ కేసులో ఉన్నారు. అలాగే మరికొంతమంది మనం చూసుకుంటే అలాగే మరికొంతమంది మనం చూసుకుంటే వాంటెడ్ వ్యక్తులు పలు కేసులలో నిందితులుగా ఉన్నారని చెప్పేసి అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం కువైట్లోని సాద్ అబ్దుల్లా ప్రాంతంలో తనిఖీలు నిర్వహించారు. మరి మీ యొక్క ప్రాంతాలలో తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారా లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.